Hello friends, welcome to Siva sakti fashion designing school అండి. ఈరోజు ఈ వీడియోలో మిషన్కి దారం ఫిట్గా వస్తుంది కదా, లూజ్గా రాకుండా టైట్గా వస్తుంది. అలా ఎందుకు వస్తుంది, దానికి ఏం చేయాలా, ఎలా క్లీన్ చేసుకోవాలా అని సెట్ చేసుకోవాలనేది ఈ వీడియోలో చూద్దాము. ఇప్పుడు అలా ఎందుకు వస్తుందంటే, మనం చాలా రోజులుగా వాడకుండా ఉన్నా, లేదు మనం కొంచెం చిలుము పట్టినట్టు పాత మిషన్లు అయినా కూడా, అది ఎక్కువ కుట్టి డస్ట్ ఎక్కువ చేరి ఉన్నా కూడా, అప్పుడు అది మరక గరుకు గరుకు అయిపోయింది కదా, ముష్టి డస్ట్ చేరిపోయి ఉంటుంది కదా, అప్పుడు అలా టైట్గా వస్తుందండి దారము. అలా టైట్గా రాకుండా ఉండాలంటే ఆ మిషన్ సెట్ని తీసేసేయండి. తీసేసి ఒక నైట్ కానీ లేదా ఒక 4-5 గంటలు ఆయిల్ పోసి కొంచెం దాంట్లో వేసేయండి, ఆయిల్లో వేసేయండి దాన్ని. ఆయిల్ క్లీనింగ్ అండి ఇది. ఆయిల్ క్లీనింగ్ చేసుకుంటే బాగా స్మూత్గా ఉంటుంది. దాన్ని తీసేటప్పుడు మీరు గుష్టిగా జ్ఞాపకంగా, కొత్త వాళ్ళు నేర్చుకునే వాళ్ళు మీరు మర్చిపోతారు. ఒకదాని ఒకట తీసేటప్పుడు వరుస క్రమంలో పెట్టుకోండి. మళ్ళా జాయింట్ చేసేటప్పుడు కూడా అలా వరుస క్రమంలో పెట్టుకొని జాయింట్ చేయండి. అలా దాంట్లో ఆయిల్లో వేసేసి దాన్ని బాగా నాననిచ్చి డస్ట్నంతా కూడా, ఆ చిలుము కానీ మరకలు కానీ అలా డస్ట్నంతా కూడా బాగా మనం క్లీన్ చేసి వాష్ చేసి క్లీన్ చేసేసినామంటే బాగా ఆ డస్ట్ అంతా పోతుంది. డస్ట్ అంతా పోయిన తర్వాత దాన్ని చూడండి అలాగా క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకొని ఆ చిలుమంతా కూడా బాగా నానిన చిలుమునంతా కూడా తీసేసేయండి. క్లీన్ చేసుకొని ఒక క్లాత్లో తుడిచేసేయండి. క్లాత్లో తుడుచుకునేసి మళ్ళీ వరుస క్రమంలో పెట్టుకొని దాన్ని, ఆ కమ్మి ఉంది చూడండి, ఆ కమ్మిని కూడా కొంచెం ఆయిల్ వేసి బాగా క్లీన్ చేయండి. క్లీన్ చేసి ఇప్పుడు దాన్ని స్మూత్గా ఉంటుంది అండి, బాగా మనం సోప్ వేసి కడిగినట్టు క్లీన్గా అయిపోతుంది. అప్పుడు దాన్ని క్లీన్ చేసిన తర్వాత అట్టే వరుస క్రమంలో దాన్ని జాయింట్ చేసుకునేసేయండి. ఆ స్ప్రింగు బాగా లూజ్గా ఉండాలండి, టైట్గా ఉంటే మళ్ళీ కుట్టు సరిగా పడదు. స్ప్రింగు లూజ్గా ఉండాలి. ఫిట్ చేసేయండి.
చూడండి, అలాగ లూజుగా ఉండాలి. మనం పైకి లేపినప్పుడు మళ్ళీ అది యథాస్థానంలో వచ్చి చేరుకోవాలి ఆ స్ప్రింగు. అలా ఉంటేనే మీకు దారం బాగా పడుతుంది అన్నమాట. బాబిన్లో లూజుగా ఉన్నా కూడా దారం సరిగా పడదండి. లూజుగా ఉంటే ఏం చేయాలంటే ఒక కాగితం వేసుకోవాలి. కాగితం వేసుకొని క్లీన్ కుట్టుకోవాలి. నేను మళ్ళీ ఇంకొక వీడియోలో నేను పూసకుట్టు పడకుండా ఎందుకనేసి నేను ఇంకొక వీడియో చేస్తానండి. ఈ దారం ఫిట్గా రాకుండా ఉండాలంటే మాత్రం ఇలా క్లీన్ చేసుకొని వాడుకున్నారంటే బాగా పడుతుందండి, ఈజీగా వస్తుంది దారము. మా వీడియోలు కానీ నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.